హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దునైతే వంట చేసుకొని తిన్నాము. ఇలా ఖాళీ టైంలో కొద్దిసేపు ఇలా కూర్చున్నాం అనమాట. ఇంకా చింతపండు ఒలుచుదామనేసి అన్నీ ఒలుచుతున్నాము. ఇలా ఖాళీ టైంలో మనం టీవీ చూసేటప్పుడు ఏదో ఒక టైంలో ఇంట్లో ఇలా వంటకు తెచ్చుకుంటాం కదా, తెల్లవాయలు కానివ్వండి, చింతపండు కానీ ఒలిసి పెట్టుకున్నామంటే వంట తొందరగా అవుతుంది, తెచ్చిన సరుకులు కూడా చెడిపోవు అనమాట. చింతపండులో చూడండి పిచ్చెలు పుల్లలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇలా ఒలిసేసి ఒక బాక్స్కి పెట్టుకున్నామంటే మనం వంటకు వేసేటప్పుడు డైరెక్ట్ ఇలా వేసేయచ్చు అనమాట.
అది కడుగు వదినే, తోము ఆరబెట్టు దాడా ఇది పెడతా చింతపండు అంతా.
మనం అప్పుడు వంట అయ్యేటప్పుడు చకచక పుల్లలు తీసుకుంటా పిచ్చెలు తీసుకుంటా ఉండాలంటే కాదు కదా. ఇలా చూడండి ఎన్ని పుల్లలు పిచ్చెలు ఉన్నాయో ఇవన్నీ తీస్తున్నాం అనమాట. మా నాన్న మొన్న కేజీ చింతపండు అంతా తెచ్చినాడు, అంతా ఒలిసేసి పెడుతున్నాము. తెల్లవాయలు కూడా తెచ్చుకునే తెల్లవాయలు గడ్డలతో పెట్టు, దూరంగా పో నేను కనపరా. తెచ్చుకునే తెల్లవాయలు గడ్డలతో పెట్టుకోకుండా మనం పాయలు పాయలు ఒలిసేసి పెట్టుకున్నామంటే ఆడుతూ ఉంటాయి, చెడిపోవు అనమాట తెల్లవాయలు కూడా.
దాని మూత కనుక నల్లగా ఉంటుంది.
అలా చిన్న టిప్ అనమాట అంతే. అది నాకు తెలియదులేండి, మా అక్కనే నేర్పించింది అనమాట. ఇవన్నీ అంతా ఒలిసేసి ఇలా నీట్గా పెట్టుకున్నామంటే కూరలో కూడా తొందరగా వేయచ్చు, మనకు పని తగ్గుతుంది అనమాట, వంట తొందరగా కూడా అవుతుంది. అప్పుడప్పుడు ఇదంతా తీసేసుకొని వేసుకోలేం కదా. మాట్లాడు మేమన్నా చెప్పు సజెషన్, నీ వంట టిప్పు చెప్పు. చెప్పు ఏది ఎట్లా చేసుకుంటే బాగుంటుంది చెప్పు.
ఏం చెప్పాలా?
తెల్లవారు మా అక్క మాట్లాడేటప్పుడు సిగ్గుపడుతుంది, కానీ మళ్ళీ తర్వాత అట్ట చెప్పు మే ఇట్ట చెప్పు మే అని నాకు చెప్తుంది అనమాట.
తెల్లవాయలు చింతపండు దంచి పెట్టాలి.
చెప్పు మా, ఏం చెప్పు మా అమ్మ.
మార్కులు అంటే ఇంకా బడి చెప్పేది లేదు, అర్థం కాలేదు నీకు.
చూడండి చింతపండు ఎంత ఫ్రెష్గా వచ్చినామో అంతా మీ తెల్లవాయలు అనమాట.
జువార్ ఫేమస్ నా చదువుకు వీళ్ళకి రాని దేవుడు చెప్ప బాగా చెప్తారు.
ఎప్పుడైపో
అయినా ఉద్యోగ పిల్లలంతా దాంట్లోకి
వదిలి ఇంకా
అందరికి లోను పిల్లలకు ఫీజు లేకుండా అందరు దాంట్లోకి
వ్యాన్ రాదు, వ్యాన్ రాదు.
పుల్లలు
జువారికి వ్యాన్లో పోతున్నారు.
లెక్క అవుతుంది.
తెల్లవాయలు కూడా ఇలా తెచ్చినా అంటే ఇలా విడివిడిగా ఒలుచుకున్నామంటే తొందరగా చెడిపోవు అనమాట.
సైకిల్ తొక్కుడు పోతే ఎండకాలం ఎండ పొద్దున వానాకాలం
ఇలా చింతపండు అంతా
హేమా క్యాపి
గట్టిగా మూత పెట్టుకున్నామంటే ఆరిపోదు అనమాట.
సైకిల్
బాగా బాగుంది.
పట్టుకోట్నే కనపడుతున్నామా?
చిన్న
పైకి చూపి మమ్మల్ని కూడా.
మన డోల్ ఆడ పెట్టినారు.
ఇంట్లో ఉంది పోరా సార్.
లేదు.
నిన్నే చూపిస్తారా?
ఇక్కడ తెల్లవాయలు కూడా చూపి.
నీ మగం కంటలే, తెల్లవాయలు చూపించు.
కనపరా ఉంటే అయ్యే చూపి. అత్తి పోరా.
మేము నెత్తిన ఆడ గుళ్ళు ఉంది, అక్కడ నెత్తిన కూడా.
మేము నెత్తిన అరే నచ్చుందే
ఏమన్నా గుల్ల ఉందమ్మా.
అన్నాడు తొక్కలేడు. నీట్గా తీరా. నాకన్నా ముందు పోతాడు అన్న, తొక్కలేడు.
దీంట్లో చూపి, దీంట్లో ఇలా ఒలిసేసి
మంచి బరువు వచ్చి గసొచ్చాదిలే.
గస గస వద్దంటాడు.
పెట్టుకోవాలన్నమాట.
అంటే
కొత్తాడు.
సైకిల్ ఏమో తక్కువ పోతాం సైకిల్ తిరగ
ఆ?
వీడు ఎన్నో క్లాస్ రా నువ్వు?
తడు మూడు పోతాడు.
ఏమన్నా పోయినేటుంటే అన్నీ తీసేసుకొని మంచి మంచి గడ్డలన్నీ
వీడు మూడుకినా
ఒక్కొక్క గడ్డ కొంచెం, ఒక్కొక్క గడ్డ కొంచెం,
ఇప్పుడు 7 అయిపోయింది, 8 పోతా.
దోస్తుతో
ఒక్కొక్క గడ్డ పోయినట్టు తీసేయండి.
చూపించరా.
ఇట్టే ఉంటే ఇవి పోతాయి. ఇట్లా తీసి పోసుకుంటే పాయ ఆడుతా అంటారు, పోవు. ఇట్లా పోయినట్టు తీసేసుకొని
మీ పెదనాయన వాళ్ళ కొడుకులు
ఇదే చూడండి, దీంట్లో ఇది కూడా పోయిందనమాట.
వాళ్ళు అయిపోయింది. అందరూ.
15 అయిపోయింది వాళ్ళ.
ఒకరిది ముందు సంవత్సరం అయిపోయింది, ఒకరిది ఈ సంవత్సరం అయిపోయింది.
బాగా ఆడుతూ ఉంటాయి గాలికి, తొందరగా చెడిపోవు అనమాట. బాగా ఎక్కువ రోజులు వస్తాయి తెల్లవాయలు.
ప్రొద్దుటూరు గోపికృష్ణ.
ఎర్రగడ్డ ఒకటి వేసి మిగతా అట్టే పెట్టు.
ఒట్టిసీలు కూర అనమాట రాత్రికి. ఈరోజు రెండో తినాలండి, ఆడవాళ్ళ తినాలన్నమాట ఈరోజు. నిన్న మగోళ్ళు అందరూ పోతారు, ఈరోజు ఆడవాళ్ళు అనమాట.
మా అమ్మ ఒక డ్యాన్స్ చేసానండి
నిన్న సాయంత్రం అర్సావు మే డిస్టర్బెన్స్. నిన్న సాయంత్రం అయితే తినాల పోయి ఆ వీడియో అయితే ఇంకా పెట్టలేదన్నమాట. కండలు కురాకైతే ఉంది అనమాట మటను, కానీ పిల్లోళ్ళు అందరు తిన్నారనేసి మా అమ్మ మళ్ళీ ఒట్టిసీలు చేస్తుంది అనమాట. ఎర్రగడ్డలు కోసింది, దంచి ఒట్టిసీలు రోట్లో పులుసు పెడుతుంది అనమాట. ఎర్రగడ్డలన్నీ కోసి రెడీగా పెట్టింది చేసిన దానికి.
అన్నమాట అన్నమాట అన్నమాట.
చెప్పమా చేయాలమ్మా, మా అమ్మని చూపి, మేటొచ్చి చూపి రెడీ చేస్తారు చెప్పుమా.
దంచుతాము. ఒకటి వేసి ఎర్రగడ్డ వేసి దంచుతాము.
దంచి
దంచి మలచాము.
ఏం కురాకు?
ఒట్టేసేయాలి.
ఒట్టిసీలు కురాకు మా అమ్మ చేస్తారు చూడండి.
ఈ మీ కరోనా పడింది ఫ్రెండ్స్. ఒట్టిసీలు చూడండి ఎట్లా తింటుందో.
కానీ ఎప్పుడన్నా ఒకటి తింటే బాగుంటుంది అనుకుంటున్నాను. మా అమ్మ ఇంట్లో
మసాలా, ఉప్పు, పసుపు, కారం అన్ని వేసి దంచుతా ఫ్రెండ్స్. తర్వాత కుక్కర్లో పెట్టానని చెప్పమా అట్లా.
చెప్పుమా.
చెప్పినావులేమ్మా, మళ్ళీ చెప్పనవసరం లేదులే.
నువ్వు చెప్పు మా అమ్మ.
ఎట్టైనా పాతకాలం వాళ్ళు చేస్తే రుచి ఉంటుంది అనమాట. ఎప్పుడు మా అమ్మ చేసేదానికి
ఎందుకంటే ఫ్రెండ్స్ వాళ్ళ చిన్న కూతురు అంటే వాళ్ళ అమ్మకి ఇష్టం కాబట్టి.
నేను చేసేదానికి తేడా అనమాట. మా అమ్మ భలే చేస్తుంది. ఫస్ట్ మా అక్క మా అమ్మ బాగా చేస్తుంది, మళ్ళీ మా అక్క, మళ్ళీ నేను,
తర్వాత మూడోది
మూడోది నేను అనమాట.
గిన్నె దెబ్బ ఎర్రడలు వచ్చి ఆమెకు నీళ్ళు కానీ ఆమెకు తోడు ముందు మ్యాప్
చూపిస్తున్నా
మే భర్తీ ఆమెకు తోడు నీళ్ళు పోసుకో.
ఫోటో దిగు. మసాలా అంతా ఉంది అనేసి ఊరికి ఒట్టిసీలల్లో ఎర్రగడ్డలు వేసి దంచుతుంది అనమాట. ఫస్ట్ రెండు ఎర్రగడ్డ మే గమ్మును నువ్వు ఏడిపాకు.
రుసిలు అలా దంచినామంటే కొంచెం రుసిలేమ్మా. రోట్లో బడ కింద రొంతు దంచినామంటే రుచి అనమాట. అందుకే కొంచెం దంచేది, ఎంకలు దంచకుండా కండలు మాత్రమే అలా దంచేసి ముక్కలు మసాలా అంతా వేసి చేస్తుంది అనమాట. ఒకప్పుడు మా వాకిలి ఈ పక్కకు ఉన్నదనమాట. కానీ మా నాన్న పేరు మీద ఈ పక్క బలం లేదనేసి వాకిలి మూసేయకుండా అలా లాక్ చేసినామన్నమాట. ఆ పక్క తిరుగుతున్నాం. అప్పుడు ఈ కొంచెంలోనే ఉంటున్నామండి మేము. కానీ ఈ పక్క మా పుట్టినప్పటి నుండి వాకిలి ఉన్నదనమాట. ఈ మధ్య ఇది మూసేసినారు, బీగం వేసేసినారనమాట.
మెమొరీ.
ఇది చిన్ననాటి చాలా మెమొరీ అనమాట. ఈ పక్క వాకిలి పెట్టేసుకొని ఇక్కడ ఉన్నాం అనమాట. ఇదంతా క్లోజ్ చేసుకున్నాం. ఈ గోడ అంతా పెట్టేసినాం చూడండి. అప్పుడు ఈ వీధిలో తిరుగుతున్నాం అనమాట ఎక్కువ మేము. అప్పుడు ఇక్కడ అల్లా ఉంటున్నాం అనమాట. ఇప్పుడు ఇదంతా మర్చిపోయినాం. ఇప్పుడు ఈ గోడ కాడికి వచ్చి ఇక్కడ చూసుకుంటున్నాం అనమాట. ఈ వాకిలి, ఈ గూడ్లు, ఈ గూడు చూడండి ఎంత బాగుంది. అప్పుడు దీపావళి వచ్చినా ఏమొచ్చినా ఈ గూట్లో దీపాలు పెట్టేవాళ్ళం. ఇక్కడ పెద్ద ముగ్గు వేసుకునే వాళ్ళం. ఈ కొంచెంలోనే మంచాలు వేసుకొని అడ్జస్ట్ అయ్యేవాళ్ళం అనమాట. ఎంత బాగుందో చూడండి మా మిద్దె, మా వాకిలి ఇది. ఈ గూళ్ళు ఇప్పుడు ఎవ్వరు పెట్టడం లేదు. ఇప్పుడు మిద్దెలకి ఎవ్వరు పెట్టడం లే. రెండు పక్కల గూళ్ళు ఉన్నాయి చూడండి. కింద ఇవి కూడా ఇప్పుడు ఎవ్వరు పెట్టడం లేదనమాట. పంచన కిందన అవి పెట్టడం లే. ఈ గూళ్ళు కూడా పెట్టడం లే అనమాట. అనేది చూడండి, ఇది మా ఇంట్లో అయితే ఆడ ఆటో కనిపిస్తుంది కదా, ఆడ మా అవ్వ వాళ్ళ ఇల్లు అనమాట. అప్పుడు మా అవ్వ ఉన్నది. మామ చిన్న మామ ఇప్పుడు టౌన్లో చేరుకున్నాడు అనమాట. అప్పుడు మా అవ్వ ఉంటే రోజు ఆడికి పోయే వాళ్ళం మేము. ఆడ మా అంగడి కూడా ఉన్నది. నేను కడుపుతున్నప్పుడు, మా రెడ్డికి కడుపుతున్నప్పుడు ఇంకా నాకు మా అమ్మ తోడుండి అంగడి కూడా మూసేసినాం అనమాట. ఇప్పుడు అంగడి కూడా లేదు. ఆడ మా రెడ్డికి ఎప్పుడైతే నేను డెలివరీ అయినానో అప్పుడు మా అవ్వ కూడా మంచంలో పడింది అనమాట. కాలు నొప్పి వచ్చి చాలా ముసలామైనది, మెత్తబడి మా అవ్వ అప్పుడు కనుక్కోలేకపోయింది అనమాట. నాకు పిల్లోళ్ళు లేరని మా అవ్వ కూడా చాలా బాధపడుతున్నది అనమాట, ముందు చనిపోతున్నారు అనేసి. ఇప్పుడు అస్సలు ఈ ఇండ్లు దాటి ఎక్కడికి పోమన్నమాట. అక్కడ మా అవ్వ ఇంటి దగ్గరికి అయితే అసలు పోవడం కూడా మర్చిపోయినాం అనమాట. అన్నీ ఇక్కడికి వచ్చి ఒకసారి మేము అన్నీ చూసుకుంటున్నాం అనమాట. మా అవ్వ లేదు ఇప్పుడు, మా అవ్వ చనిపోయింది. మా మామ టౌన్లో ఉన్నాడు అనమాట. ఆ ఇంటికాడికి పోము, అక్కడ అంగడి కూడా లేదనమాట. ఈ ఇంటికాడికి వచ్చి ఈ లోపల ఉండేసి ఇట్లే వెళ్ళిపోతాము ఊరికి, కానీ ఇక్కడికి వెళ్ళాం అనమాట మేము. ఇది వచ్చేసి కండలు ఉన్నాయని చెప్పినాను కదా, అది వచ్చేసండి కూర అనమాట. ఉడికిందా? కూర పెడుతున్నావా? ఒట్టిసీలు కూర చూపి. ఇది ఒట్టిసీలు అనమాట. అయిపోయింది. మా అక్కనే వేసింది అనమాట. నేను జస్ట్ కోన్ పెట్టుకునేలాండి.
మటన్ పిల్లలు పెద్దగా తినరనమాట, వాళ్ళ కోసం వట్టిసీలు. నేను ఫుల్గా ఒక ఫోటో ఇస్తా. ఇది కండలు, ఇది వట్టిసీల. మెత్త ఉడుకుతుంది వద్దులే, పులుసుంటుంది ఎక్కువ.
అందుకే వేయలే.
గొర్రె పిల్లలు గొర్రెలు పోతున్నాయి చూడండి.
పిన్ని గేట్ పక్కన.
ఏ ఏ తోలాకు, మామ వచ్చినాడా? రే నువ్వు ఇళ్ళకు రా. బే ఇవి మా గొర్రెలు కాదనమాట, మా ఊరు వాళ్ళయే, వేరే వాళ్ళు అయిపోతున్నాయి. పిల్లలు ఆడ గుళ్ళల్లో వేసినామండి పిల్లలు.
కింద వదలవని, ఏం కాదు, కింద వదులు, కింద వదలవాడిని.
యాడికి రా తోలుతానా? యాడికి మే ఇట్లా వారకు తోలకురా
వదులు, వదులు వాడిని,
మే.
వదిలేసే, వదిలినందు.
గొర్రెలుండే వాళ్ళందరూ కలిపి 2 యాటలు కోసేసి అవి సీలన్నీ బాగా వేసుకున్నారనమాట. బాగా వేసుకొని మేము నిన్నంతా తినంగా మళ్ళీ ఇంత కూర అంటే సెగన్ వేసి పెట్టినది కండలన్నీ ఫ్రిడ్జ్లో. ఇది ఇప్పుడు వచ్చేసి పులుసు పెట్టింది అనమాట. చూడండి ఎంత బాగా అన్ని కండలే అనమాట. మా అమ్మ ఈ కండలతో అప్పుడప్పుడు కైమా కూడా చేసేదనమాట. మళ్ళా చిన్నోని కోసం రసం పెట్టింది మా అక్క. ఇక్కడ పిల్లల కోసం వట్టి సీలు కూర అనమాట. రసంలో వచ్చనాలేరా. అడ మామ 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 చూడు, మామ పోతున్నాడు. మామ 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 అను. అవి మాయే అండి గొర్రెలు.
అమ్మో, వానికి అన్నం అంటే పెట్టుకోపోయిరా ఇంట్లోకి.
ఆడ మా అన్న ఉన్నారు చూడండి ముందు. మనీలా పిల్లల గొర్రెలు అనమాట. ఈ పిల్లల కోసం చూడండి ఏం అడుగుతున్నాయో. దాంట్లో పిల్లలు చూడండి ఆడ గూట్లో ఉన్నాయి.
కానీ కొడతాడా?
సినిమా చూడండి ఫ్రెండ్స్.
వదిలే, నేను పెద్ద చెల్లి చెడిపోతే మళ్ళీ తిడతాడు.
మామ అడుతాడు.
అత్త అత్తాను.
మాట్లాడలే కనీసం. హలో.
వాళ్ళ అమ్మతో వాడు మాట్లాడు. హలో.
హలో.
హలో చెల్లిట. హలో.
ఏంది నువ్వు వీడియో వేసుకున్నప్పుడు?